నేనేమనుకున్నానంటే మనం కూడా ఎంసెట్లో ఎంబీబీఎస్ రాకుంటే అబ్బా అని ఎంతో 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 బాధపడి ఉంటాం. కానీ ఆ వారియర్స్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఎస్ ఇక్కడికి వచ్చి నిమ్స్లోకి వచ్చి మీరంతా వారియర్స్గా కావాలని చెప్పేసి నా expectation. Yeah, teens versus adulthood, this is my one more favourite slide. Teens అంటే మీకు తెలుసు థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్. ఇందులో మనకి ఇద్దరు చాలా ఇంపార్టెంట్ పార్ట్నర్స్. టీన్స్లో ఎప్పుడైనా కూడా we love always crime partner. ఎందుకు మనకు క్రైమ్ పార్ట్నర్ ఇష్టం అంటే మనం చేసే తప్పులతో వాడు కూడా ఉంటాడు. మనం ఏం తప్పులు చేస్తుంటే వాడు కూడా అబ్బబ్బబ్బబ్బ నువ్వు ఎంత బాగా చేసావురా, పర్ఫెక్ట్ రా బాబు అంటాడు. ఎవ్రీ టీన్స్ మనం ఎంటర్ అయినప్పుడు ఖచ్చితంగా కూడా క్రైమ్ పార్ట్నర్ వాడు ఇచ్చే కిక్కే వేరప్ప. వాడు ఏం చేసినా రైట్ అంటాడు. And in the same teens age we need one more partner that we call listening partner. Listening partner ఇక్కడ ఉద్దేశం ఏంటంటే వాడికో బాధ ఉంటుంది, లేదా వాడికో సంతోషం ఉంటుంది, లేకపోతే వాడికో ఎక్స్ప్రెషన్ ఉంటుంది. మాట్లాడేటప్పుడు మాత్రం అమ్మ తోడు హారిజాంటల్ కట్టు, నువ్వు మాత్రం క్వశ్చన్స్ వేయొద్దు. వాడు బాధ చెప్తున్నా సంతోషం చెప్పినా నువ్వు మూడు క్వశ్చన్లు అడగొద్దు. ఎందుకు, ఏమిటి, ఎలా, అసలు అడగొద్దు. అడిగితే వాడికి కోపం వస్తుంది, లేదా తన కోపం వస్తుంది మధ్యలో. ఎందుకంటే నువ్వు చెప్తూ ఉంటావు, వింటూ ఉండాలి. నీకు ఒక విషయం తెలుసా, నేను బస్ స్టాప్లో నిల్చున్నా, బస్ స్టాప్లో నిల్చుంటే ఆ దూరంగా నన్నే చూస్తున్నాడు, ఏం చూస్తున్నాడో నాకే అర్థం కావట్లేదు. నేను అలా నడుస్తున్నా, నన్నే ఫాలో అవుతున్నాడు, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు. They want only listening partner. ఏం జరిగిందో అది వాళ్ళకి చెప్పాలి. ఈ టీన్స్ సూపర్బ్ ఉంటుంది ఏజ్, చాలా బాగుంటుంది, చాలా అదృష్టవంతమైన ఏజ్.